సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, ప్రముఖ సాహితీ సేవకులు డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన అమ్మాయిఅలిగింది(కథ). ఈ కథ జూలై రెండు వేల ఐదు పత్రిక మనమాస పత్రికలో ప్రచురితం. విందామా మరి? డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి రచన అమ్మాయిఅలిగింది మీకోసం. ఉదయపు కార్యక్రమాలు పూర్తి చేసుకుని ముఖ్యమైన వ్యక్తి కోసం చూస్తున్నట్లుగా రోడ్డు వైపు పదే పదే పంకించి చూస్తున్నారు పరంధామయ్య. జారుతున్న కళ్లద్దాలు సరిచేసుకుంటూ పడక కుర్చీలో కూర్చున్న పరంధామయ్య ఎర్రగా బక్కపల్చగా ఉండి ఆరు పదులు దాటిన వయసుతో ముతక ఖద్దరు పంచెపైన అదే తీరు బనీను ధరించి ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఎదురు చూస్తోంది తన ప్రాణ స్నేహితుడు రాజారావు కోసం. సంఘంలోని మంచి చెడుల మధ్య సంఘర్షణ, జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే సమస్యలు మనసుల్ని కదిలించి వేసినప్పుడు తన మమకారంతో మనశ్శాంతిని అందించే నిజమైన స్నేహితుడు రాజారావు. ప్రతిరోజు ఉదయం పూజ ముగించుకుని ముందు హాలులో పడక కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతుండడం, ఈలోగా రాజారావు రావడం వాళ్ళిద్దరికీ మామూలే. పరంధామయ్య గారి భార్య పార్వతమ్మ టిఫిన్ టీ అందించడం, ఇక అప్పటి నుంచి పదకొండు అయ్యేదాకా స్నేహితులిద్దరి మధ్య సమకాలీన రాజకీయాలు, సాహిత్యం, కళల మీద చర్చలు కొనసాగుతూ ఉండేవి. సాధారణంగా వారి చర్చల్లో కుటుంబ సమస్యలు గాని ఆంతరంగిక వ్యవహారాలు గాని ప్రవేశించేవి కావు. ఆ రోజు పేపర్ చదువుతూ కూర్చున్న పరంధామయ్య దగ్గరకు ఓ పాతికేళ్ల కుర్రాడు వచ్చి ఎంతో వినయంగా నమస్కారం సార్ అన్నాడు. ప్రతి నమస్కారం చేసి ఏమిటన్నట్లు చూశారు. మరేం లేదండి, మీతో కాస్త పనుండొచ్చాను అన్నాడు తడబడుతూనే. పర్వాలేదు, ఏమిటో చెప్పు అన్నారు ఆయన మృదువుగా. నేను సుబ్బారావు గారు అబ్బాయి ప్రసాద్ని అన్నాడు ఇంకా ఏదో చెప్పబోయినట్లుగా. అలాగా, నిన్నెప్పుడో చూసినట్లుందే, ఇంతకీ ఏం చేస్తున్నావయ్యా ఆసక్తిగా మందహాసంతో అడిగారాయన. డిగ్రీ పూర్తి చేసి బీఈడీ చేస్తున్నానండి చెప్పాడు ఎంతో వినయంగా. శభాష్, ఇంతకీ పనేమిటో అన్నారాయన. మరేం లేదండి, రాజారావు గారికి మీకు మంచి స్నేహం అని తెలిసింది, అందుకే మీ దగ్గరికి వచ్చాను అన్నాడు ధైర్యం కూడగట్టుకుని. రాజారావుకి నాకు ఉన్న స్నేహానికి నీకు పనేమిటి అన్నట్లు చూశారు అర్థం కాక. ఇంతకీ పనేమిటో చెప్పావు కాదు అన్నారు తొందర చేస్తున్నట్లు. మరేం లేదండి, రాజారావు గారి అమ్మాయి స్వాతి నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాం. మా కుటుంబం గురించి మీకంతా తెలుసు, మీరు కొంచెం నా గురించి మా కుటుంబం గురించి ఆయనకి చెప్పి ఒప్పించాలి అన్నాడు ప్రాధేయపడుతున్నట్టుగా. ఓ, అయితే నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్నమాట. అసలు విషయం చెప్పొచ్చు కదా, ఈ డొంక తిరుగుడు రాజకీయం దేనికి అన్నారు కొంచెం కోపం మరి కొంచెం ఆశ్చర్యం కలగలిపి. మీరు ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటే మధ్యలో నా ప్రమేయం దేనికి, నువ్వే ఆయన అడగచ్చు కదా అన్నారు మళ్ళీ. అది కాదండి, ఆయన కొంచెం కోపకారి మనిషి. నన్ను సరిగ్గా అర్థం చేసుకోక కోపంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే నా జీవితం ఏం కావాలి చెప్పండి అన్నాడు భయపడుతూ. ఓహో, వ్యవహారం చాలా దూరం వెళ్ళిందనమాట.
కానీ రాజారావు గురించి నాకు బాగా తెలుసు. ఈ వ్యవహారానికి సరితూగడేమో అనిపిస్తుంది అన్నారు. ఎలాగైనా మీరే ఒప్పించాలి, మీకు తప్ప మరెవ్వరికీ సాధ్యపడదు అన్నాడు జాలిగా మొహం పెట్టి. నిజమే గాని ఆయన టీచర్గా పనిచేసి రిటైర్ అయి సాయంత్రం పూట ఏదో చిన్నపిల్లలకు ట్యూషన్లు చెప్పుకుంటూ గుట్టుగా కాపురం కదిలించుకుపోతున్నాడు. మీ నాన్నగారేమో పెద్ద కాంట్రాక్టరు, ఈ మధ్య డాబా కూడా కట్టినట్లున్నారు కదా, మరి మీలాంటి వారితో తను సరితూగలేడేమో అన్నారు పరంధామయ్య. మరేం పర్వాలేదండి, వాళ్ళ అమ్మాయిని ఇస్తే చాలు. వాళ్ళది సాంప్రదాయక కుటుంబమని, అమ్మాయి బుద్ధిమంతురాలని అన్ని విషయాలు మా ఇంట్లో చెప్పాను. మిగతా విషయాల గురించి ఏం పట్టించుకోరు అన్నాడు ఎంతో సులువుగా. మరి ఆయనకు ఆయన కట్నం ఇవ్వలేడు అన్నారు పరంధామయ్య. నాకు పైసా కట్నం అక్కర్లేదు, పెళ్లి కూడా ఎంత సింపుల్గా చేసినా పర్వాలేదు అన్నాడు. నీకు కట్నం అక్కర్లేకపోయినా మీ వాళ్ళు ఊరుకుంటారా? నువ్వా చదువుకున్నావు, రేపో మాపో టీచర్ కాబోతున్నావు అన్నారు అసలు విషయం బయట పెడుతూ. మా వాళ్ళను ఒప్పించే పూచి నాదండి. నా పెళ్లి విషయంలో కట్నాల విషయంలో ఏమీ కలగజేసుకోవద్దని మా ఇంట్లో ముందే చెప్పాను, అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు అన్నాడు. సరే అయితే చెప్పి చూద్దాం, ఆ పైన నీ అదృష్టం అన్నారు అభయమిస్తున్నట్లు. ఏం చేసినా మీరే దిక్కు అన్నట్లు అక్కడి నుంచి వెళ్ళాడు ప్రసాద్. ప్రసాద్ గురించి తెలిసిన నలుగురిని ఆరాధిస్తే చాలా మంచివాడని, ఎలాంటి చెడు తిరుగుళ్ళు అలవాట్లు లేవని తెలిసింది. నిజానికి రాజారావు కూతురు స్వాతికి ఈ సంబంధం కుదిరితే అదృష్టమే. రాజారావుకు ఆలస్యంగా అయినా పెళ్లికి సాక్షిగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిగారు. అబ్బాయి రఘు డిగ్రీ చదువుతున్నాడు. అమ్మాయి స్వాతి ఇంటర్ ఆఖరి సంవత్సరం చదువుతోంది. చక్కని రూపవంతురాలు, బహుచక్కని గుణవంతురాలు. స్వాతి కాలేజీకి వెళ్లే దారిలోనే ప్రసాద్ వాళ్ళ ఇల్లు కావడంతో ప్రసాద్ కళ్లలో స్వాతి సోయగం చిక్కుకుంది. ఆ చూపుల పర్యవసానమే ఈ పెళ్లి రాయబారానికి నేపథ్యం. యథావిధిగా ఆ మరునాటి ఉదయాన్నే ప్రాణ స్నేహితుల సమావేశం ప్రారంభమైంది. మాటల మధ్యలో ప్రసాద్ ప్రస్తావన తీసుకొచ్చారు పరంధామయ్య. పెళ్లి అయ్యేదాకా అలాగే ఉంటారు, తీరా పెళ్ళయ్యాక అది తీసుకురాలేదు ఇది తీసుకురాలేదు అంటూ రాచిరంపాన పెడతారు. చివరికి చంపడానికి కూడా వెనుకాడరు. అలాంటివి పేపర్లో ఎన్ని వార్తలు చూడడం లేదు అన్నారు తిరస్కారంగా రాజారావు. అబ్బాయి ఇంట్లో వాళ్ళను ఒప్పించారంటున్నాడు కదా అన్నారు మరింత రెట్టిస్తూ పరంధామయ్య. ఎలా నమ్మాలి? చదువుకున్న కుర్రాడు, ఉద్యోగం రానుంది, కట్నం వద్దంటారా? అది లేకుండా చేస్తే చులకనగా చూడరు. నేను కట్నం ఇచ్చుకోలేను, ఇవ్వను సరికదా, ఇలాంటి ప్రేమ పెళ్లిళ్ళు కూడా ఇష్టపడను అంటూ ఖచ్చితంగా చెప్పేశారు రాజారావు. అది నిజమే, ఈ రోజుల్లో చదువుకున్న కుర్రాడికి కట్నం ఎలా వద్దంటారు? ఆ విషయమే మళ్లీ వచ్చిన ప్రసాద్కి చెప్పారు పరంధామయ్య. దానికి ప్రసాద్ చాలా బాధపడ్డాడు. అంతకీ కాకపోతే మీరే స్వయంగా వచ్చి మా ఇంట్లో కనుక్కోండి అన్నాడు ప్రాధేయపడుతూ. పరంధామయ్య గారిని ఒక పట్టాను వదిలేటట్లేడు. మరో విషయం ఏమిటంటే స్వాతి కూడా ప్రసాద్ను ఇష్టపడుతోంది. ఈ మధ్య ఇద్దరూ కలుసుకుని పెళ్లి విషయం మాట్లాడుకున్నారు కూడాను. అంతేకాక ప్రసాద్ తల్లి కూడా ఒకసారి పరంధామయ్య గారి ఇంటికొచ్చి పార్వతమ్మ గారితో చెప్పింది స్వాతి అంటే చాలా ఇష్టమని, ప్రసాద్ పెళ్లి విషయంలో కట్న కానుకలు ఏమీ ఆశించడం లేదని, రాజారావు గారి కుటుంబ పరిస్థితి తమకు తెలుసు అని. పరంధామయ్య గారి ఇంట్లో కూడా అందరికీ ప్రసాద్ స్వాతిల పెళ్లి సబబే అనిపించింది. కానీ రాజారావు నిర్ణయంలో మార్పు లేదు. ఆయనకు అన్ని విధాలా నచ్చజెప్పి చూశారు పరంధామయ్య.
చివరకు ఒకనాడు సూటిగా అడిగేశారు, చూడు రాజారావు, అసలు మీ అమ్మాయికి పెళ్లి చేయదలుచుకున్నావా లేదా అని. అదేమిటి అలా అంటావు? మరి ఆడపిల్లకి పెళ్లి చేయకుండా ఎలా ఉంటాం? కాకపోతే కాస్త మంచి చెడు అని నసుగుతూ ఉన్నారు రాజారావు. ఇంతకన్నా మంచి సంబంధం ఏం తేగలవు? పిల్లవాడు బుద్ధిమంతుడు, అందులోనూ బీఈడీ కూడా చేశాడు. రేపు మాపో ఉద్యోగం రాబోతోంది. కుటుంబం కూడా మంచి సంప్రదాయం కలది. పిల్లను ఇష్టపడి మీ కుటుంబ పరిస్థితి చూసే కట్న కానుకలు లేకుండా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. అమ్మాయి కూడా అబ్బాయి అంటే ఇష్టపడింది. నువ్వు కనుక ఇలా నానుస్తూ కూర్చుంటే వ్యవహారం చెయ్యి దాటిపోవచ్చు, అప్పుడు చేసేదేం ఉండదు అని హెచ్చరించారు పరంధామయ్య. రాజారావుకి అర్థమయ్యేటట్లు మళ్లీ వివరంగా చెప్పారు. మీ అమ్మాయి కూడా మేజర్, అందుకని రేపు నీ ప్రమేయం లేకుండానే ఏ గుళ్ళోనో దండలు మార్చుకున్నారంటే నలుగురిలోనూ నవ్వులపాలవుతాం అని వివరించారు. దాంతో రాజారావు నిర్ణయంలో మార్పు వచ్చింది. తానే సాంప్రదాయబద్ధంగా ప్రసాద్ వాళ్ల ఇంటికి వెళ్లి పిల్లనిస్తామని చెప్పాడు. అనుకున్నట్లుగానే చకచకా పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. అత్యంత నిరాడంబరంగా పెళ్లి కూడా జరిగిపోయింది. పెళ్లి సమయంలో ప్రసాద్ తల్లిదండ్రులు గాని బంధువులు గాని కట్న కానుకల విషయంలో ఎలాంటి పేచీ పెట్టలేదు. పెళ్లైన సంవత్సరానికి ప్రసాద్కు డిఎస్సిలో నాన్ లోకల్ కోటాలో కరీంనగర్ జిల్లాలో టీచర్ ఉద్యోగం రావడం, ఉద్యోగ ధర్మంగా ఆ ఊరికి వెళ్ళిపోవడం అంతా చకచకా జరిగిపోయింది. పరంధామయ్య రాజారావుల మధ్య యథావిధిగా ఉదయపు సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళ చర్చల్లో ఈ మధ్య కొత్తగా కట్నాలు లేని కళ్యాణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. రాజారావు మొదటి నుంచి కట్న ద్వేషి. తను తన కూతురికి కట్నం లేకుండా పెళ్లి చేయడంలో తను జీవితంలో ఎంతో సాధించిన వాళ్ళ గర్వపడేవాడు. తను కట్నం ఇవ్వకపోవడమే గాక కట్నం తీసుకోను అనడంతో రాజారావు గారి అబ్బాయి రఘుకి ఇటీవల పెళ్లి సంబంధాలు చాలా వస్తున్నాయి. ఆడపిల్లల తండ్రులు పోటీలు పడి ఆశగా ఆయన చుట్టూ తిరుగుతున్నారు. ఒకరోజు ఉదయాన్నే రాజారావు పరంధామయ్య ఇంటికి వచ్చాడు. కానీ రాజారావు మొహంలో ఏదో తెలియని విచారపు తెరలు అలుముకున్నాయి. సాధారణంగా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఆయన పట్టించుకోరు, అన్నీ భార్యే చూసుకుంటుంది. కాబట్టి ఆయన్ని కలవరపెట్టేది కుటుంబ సమస్య కాదు. కానీ అలాంటిదేదో ఒకటి అయి ఉంటుంది. ముభావంగా ఉన్న రాజారావును ఆరాగా ఆర్తిగా అడిగాడు పరంధామయ్య, విషయం ఏమిటి అని. తన ముభావానికి సంబంధించిన సమాచారంతో ఉన్న ఉత్తరాన్ని ఒద్దికగా చొక్కా జేబులోంచి తీసి ఆప్తమిత్రుడికి అందించి నిట్టూర్పు విడిచాడు రాజారావు. అది వాళ్ళ అమ్మాయి స్వాతి రాసిన ఉత్తరం. ఉత్తరం ఆశాంతం చదివాక పరంధామయ్య గారికి సహితం కడుపంతా చేతితో కెలికినట్లయింది. తల తిరిగిపోయింది. ఆ ఉత్తరంలో వారిని అంతగా బాధించిన పదాలు ఇవి. మా ఇంటి పక్కనే ఉండే టీచర్ గారికి ఈ మధ్యే కొత్తగా పెళ్ళయింది. ఆయనకు వాళ్ళ అత్తగారు రెండు లక్షల కట్నం ఇచ్చారు. ఎంచక్కా ఖరీదైన నగలు, కలర్ టీవీ, స్కూటర్ కూడా కొనిచ్చారు. మీరు మాత్రం నాకు నాలుగు అక్షంతలేసి పంపించారు. కానీ కట్నం లేదు కదా, మెళ్ళోకి గొలుసు కూడా చేయించలేదు. అది నా దురదృష్టం. నా అదృష్టం బావుంటే అందరిలా మీరు కూడా నాకు మంచి కట్నం ఇచ్చి పెళ్లి కూడా ఘనంగా చేసేవారు. బోలెడు నగలు వస్తువులు కొనిచ్చేవారు. పక్క వాళ్ల ముందు ఇలా సిగ్గుపడాల్సి వచ్చేది కాదు. నలుగురు ముందు హుందాగా ఉండేది. ఆ పదాలు మళ్లీ మళ్లీ బాధించే పరంధామయ్య గారిని. ఏమిటి స్వాతిన ఇలా రాసింది? తను ఇలా ఊహిస్తుందని ఎన్నడూ అనుకోలేదు. మనసు పడ్డవాడు మొగుడుగా దొరికాడని సంబరపడ్డానే గాని కట్న కానుకల విషయంలో ఇలా అనుకుంటుంది అని అనుకోలేదు అన్నారు ఆయన అయోమయంగా. అవును, కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటావా అని ప్రసాద్ని అడిగాం. అది పొరపాటు. స్వాతిని కూడా అడగాల్సింది అన్నాడు తప్పు చేసిన వాళ్ల రాజారావు. కనీసం కుటుంబ పరిస్థితుల్ని చూసి కూడా అలా ఆలోచించడం తగునా అన్నారు పరంధామయ్య. అవును, కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా మనం ఏం చేయడం మానేస్తున్నాం? పెళ్లి చేశాం కదా, అలాగే కట్నం కూడా ఇచ్చేసుంటే తన పరువు దక్కేది, నా కర్తవ్యము తీరేది అన్నాడు రాజారావు పశ్చాత్తాపడుతున్నట్లు. అంటే పెళ్లి ఎంత ముఖ్యమో కట్న కానుకలు కూడా అంత ముఖ్యమన్నమాట స్వాతి లాంటి వారి దృష్టిలో అన్నారు వ్యంగ్యంగా పరంధామయ్య. అవును అన్నట్లు తలూపాడు రాజారావు. సశేషం. ఇంతవరకు మీరు సీనియర్ కథారచయిత, ఉత్తమ సాహితీ సేవకుడు డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన అమ్మాయిఅలిగింది(కథ) విన్నారు. ఈ కథ జూలై రెండు వేల ఐదు పత్రిక మనమాస పత్రికలో ప్రచురితం. ఈ కథపై మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.